సిబ్బంది ఆరోగ్య సంరక్షణ కోసం నారాయణ సంస్థ ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తుందని నారాయణ విద్యా సంస్థల క్లస్టర్ ప్రిన్సిపల్ వేదవతి అన్నారు. ప్రకాశం జిల్లాలో ఉన్న నారాయణ విద్యా సంస్థలో పనిచేస్తున్న సిబ్బందికి బుధవారం ఒంగోలులోని భాగ్యనగర్ బ్రాంచ్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఆపిల్ స్కాన్ డయాగ్నోస్టిక్స్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో సిబ్బందికి బీపీ, షుగర్, రక్త పరీక్షలతో పాటు దంత, నేత్ర పరీక్షలను కూడా చేశారు. ఒంగోలులోని గాంధీ డెంటల్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ శ్రీనివాస ప్రసాద్, డాక్టర్ పరిమళ, డాక్టర్ సృజన దంత పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల క్లస్టర్ ప్రిన్సిపల్ వేదవతి మాట్లాడుతూ సిబ్బంది ఆరోగ్య సంరక్షణ కోసం సంస్థ తీసుకుంటున్న చర్యలకు ధన్యవాదాలు తెలిపారు. ఇటువంటి శిబిరాల వల్ల ఆరోగ్య పరీక్షలు సులభంగా చేసుకోవచ్చన్నారు. శిబిరానికి సహకరించిన Apple scans diagnostics, Gandhi dental hospital, ఇతర వైద్యులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
Today, a very pride moment to the Narayana employees. As a part of staff welfare, we are conducting free medical camp for all the Narayana.